డాక్టర్ చీకటిమీద మంగరాజు, జిల్లా S C S T vigilance and monitoring committee సభ్యుడు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు రూరల్ పోలీస్ స్టేషన్ ఇచ్చేసినటువంటి మన పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ వేజెండ్ల అజిత గారిని కలిసి నేను, నాతో పాటు విజిలెన్స్ మెంబర్గా ఉన్నటువంటి పొన్నమండ బాలకృష్ణ గారు, అలాగనే దళిత నాయకులు మన కోర ముసలయ్య గారు కలిసి ఆమెకి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఆమె తప్పనిసరిగా వస్తానని చెప్పడం జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం పది గంటలకు భీమవరం పట్టణంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ హాలు అంబేద్కర్ హాల్ నందు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మీద అవగాహన సదస్సు ఉంది. ఈ సదస్సుకి శాసన మండలి చైర్మన్ గౌరవనీయులు కొయ్య మోషేన్ రాజు అన్న గారు, అలాగనే జిల్లా కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గాంధీ గారు, అలాగే జిల్లా ఎస్పీ గారు అజితా గారు, అలాగనే రాష్ట్ర దళిత నాయకులు సుందర రాజా సుందరబాబు గారు, అలాగే రాష్ట్ర మాలమహానాడు నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. నాతో పాటుగా ఉన్న S C S T vigilance and monitoring committee సభ్యులు కూడా పాల్గొంటున్నారు. దాంతోపాటుగా ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాలందరూ కూడా ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మీద అవగాహన సదస్సులో విధిగా పాల్గొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మీద అవగాహన కల్పించుకోవాలని, అలాగే ఈ దేశ ఈ రాష్ట్రంలోనూ ఈ జిల్లాలోనూ ఎస్ఆర్ ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న దాడుల విషయంలో కానీ మనకి ఈ యొక్క చట్టం గురించి విపులంగా తెలుసుకుంటే రాబోయే రోజుల్లో ఈ చట్టం మీద మనకి ఏదన్నా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ జరిగినప్పుడు, ఎస్సీ ఎస్టీ మీద దాడులు జరిగినప్పుడు మనల్ని అధికారులు ప్రశ్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ ఉదయం పది గంటలకు భీమవరంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ హాలు నందు జరిగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అవగాహన సదస్సులో అందరూ పాల్గొనాలని కోరుతున్నాను. జై భీమ్.